మీ అందరికీ ఒక విషయం చెప్పాలి బహిదరన్న గురించి చెప్పాలి మంచివాడు సౌమ్యుడు నేను అన్న బహిదరన్నతో అన్నా ఈసారి బీసీలను ఇక్కడి నుంచి తీసుకొని రావాలి బీసీల కోసం ఒక అడుగును వెనక్కి వేయాలన్నా తర్వాత నీకు ఎమ్మెల్సీ ఇస్తానన్నా నేను గుండెల్లో పెట్టుకుంటాను కానీ ఈసారి మాత్రం బీసీలు నుంచి తీసుకొని రావాలన్నా అని చెప్పి అడిగితే ఒక్క మాట కూడా ఒక్క మాట కూడా వెనకడుగు వేయలేదు నువ్వు అడిగావు నేను చేసి పెడతాడు అని చెప్పి మైదర్ ముందుకొచ్చాడు ముందుకు వచ్చాడు ఇలాంటి మంచి మనసు ఉన్న మైదర్ అన్నకు మీ అందరి సమక్షంలో ఈరోజు నేను చెప్తా ఉన్నాను నా గుండెల్లో పెట్టుకుంటాను మొట్టమొదటి అవకాశం వచ్చినప్పుడు అన్నను నా ఎమ్మెల్సీగా చట్టసభలో కూడా కూర్చోబెడతాను అని సభాముఖంగా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను